Welcome to Prabhat News. ఈ నెల ఏడవ తేదీన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెలిగొండ ప్రాజెక్టు ఫీడర్ కెనాల్స్ నిర్మాణ పనుల భూమి పూజ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హెలిప్యాడ్ సబడ్ ఏర్పాటు నిమిత్తం గంటవానిపల్లి వద్ద ప్రాజెక్టు టెన్నెల్ ప్రదేశాలను ప్రకాశం జిల్లా కలెక్టర్ పి రాజబాబు, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు శనివారం సందర్శించి ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి, డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కూడా ఏర్పాట్లో భాగస్వాములయ్యారు. జిల్లా కలెక్టర్ వెంట Markapuram incharge sub collector Sivaramireddy, Kanigiri R D O Keshavardhan Reddy, Y Palem నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా మార్కాపురం జిల్లా ఏర్పాటైన ఏడవ రోజునే ముఖ్యమంత్రి ఈ ప్రాంతానికి రావడం చర్చనీయాంశమైంది. ఈ ప్రాంత ప్రజలు కోటి ఆశలతో ముఖ్యమంత్రి పర్యటన కోసం ఎదురుచూస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదవ తేదీన రాష్ట్ర స్థాయి మహిళా దినోత్సవంలో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి మార్కాపురం వచ్చారు. ఈ సందర్భంగా వెలిగొండ ప్రాజెక్టును త్వరగా పూర్తి చేస్తానని, మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తామని ఆయన ప్రకటించారు. అందులో భాగంగానే ఈ ప్రాంతంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ప్రత్యేకించి వెలిగొండ ప్రాజెక్టుపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. గత నవంబర్, డిసెంబర్ నెలలోనే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు రెండుసార్లు పర్యటించి ప్రాజెక్టు పురోగతిని సమీక్షించారు. అధికారులను అలసత్వాన్ని ప్రశ్నించడంతో పాటు ప్రాజెక్టు పనుల వేగం పుంజుకునేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి వెలిగొండ ప్రాజెక్టు ఫీడర్ కెనాల్కు శంకుస్థాపన చేసేందుకు ఈ నెల ఏడున రానున్నారు. మార్కాపురం ప్రాంతం నిత్యం కరువు కాటకాలతో, వలసలతో, మౌలిక వసతుల కొరతతో స సహజీవనం చేస్తుంది. జిల్లా ఏర్పడినందున ఈ ప్రాంతానికి గతంలో ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంతో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి అవసరమైన మౌలిక వసతులను మరింత అమలుపరచవలసి ఉంది. ఈ ప్రాంత ప్రజలకు త్రాగునీరు, సాగునీరు అవసరాలను తీర్చాల్సి ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్టుకు గొట్టిపడియ శంకుస్థాపన చేశారు. తక్షణం ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రకటించారు. అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి కోడెల శివప్రసాదరావు మాట్లాడుతూ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు అంచనాతో ఈ ప్రాజెక్టును చేపడుతున్నట్లు చెప్పారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు వ్యయం ముప్పై ఏళ్లలో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన ముప్పై సంవత్సరాలు పూర్తి కావస్తున్నది. ఈ కాలంలో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అనేక ఒడిదొడుకుల మధ్య ప్రాజెక్టు తుది రూపానికి చేరుకున్నది.
ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఈ ఏడాది జూన్ నాటికి సాగునీరు అందించాలని ప్రజలు కోరుతున్నారు. రాజకీయంగా చూసినప్పుడు మొదటి నుండి ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైనది. తెలుగుదేశం పార్టీకి కూడా గతంలో ఈ ప్రాంత ప్రజలు అండగానే నిలిచారు. ప్రస్తుతం ఎర్రగొండపాలెం మినహాయించితే కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గాలు తెలుగుదేశం ఖాతాలోనే ఉన్నవి. రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉన్న ఈ జిల్లాలో వెలిగొండ ప్రాజెక్టును సత్వరం పూర్తి చేయగలిగితే భవిష్యత్తులోనూ తెలుగుదేశం పార్టీకి ప్రజలు పట్టం కట్టడం ఖాయం.
ఎవరు లేకుండా స్టాండ్ పెట్టారు మాకు, లేకపోతే ఇబ్బంది అవుతుంది. అంటే అప్పుడు మనకి ఈ ల్యాండ్ లో చేపలు సరిపోతుంది.
వచ్చి వచ్చి వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి అన్న, కొంచెం ఒక పాయింట్ వెనక్కి వచ్చేయండి అన్న. అన్న లాంగ్ వచ్చేయండి, అందరూ వస్తారు.
నీకెందుకు ఒక ఫోటో ఇస్తాను.
రోడ్డు కూడా మనం వేసేసుకోవాలి.
ఈ రెండే ఇష్యూస్.
ఇక్కడ ఉన్న ఇష్యూస్ చేస్తాం దాన్ని.
డెసిషన్ ఇస్తే
సో అక్కడ వాటర్ ఉంది కాబట్టి, అక్కడ ఇన్సిడెంట్ కావాలి కాబట్టి ఇక్కడే అప్పుడప్పుడు
నాకు కావాలంటే పోస్ట్ మామూలు షిఫ్ట్ చేసేసి ఇక్కడ వేసేసి వాటిని కాంక్రీట్ లైనింగ్
కాదు,
స్టార్ట్ చేసి తర్వాత
అదే అదే అది చూసుకుంటాం. కానీ ఇప్పుడు సార్ వచ్చేది ఎక్కడికైనా కదా మనకి ఇక్కడికే.
ఐడెంటిఫై చేస్తారు. ఇప్పుడు ఆ వాటర్ అయినా
వాటర్ ఉందా అక్కడ? టెన్నల్ దాకా వచ్చేసిందా?
వాటర్ వాటర్ మొత్తము మొన్న దానికి మట్టి బౌల్డర్స్ అన్ని కొట్టుకొచ్చేసి కెనాల్ క్లియర్గా లేదు సార్. వర్క్ స్టార్ట్ చేయాలి. వెళ్దాం.
చూడండి.